అందరికీ shalom. విక్టోరియా మహారాణి తన యవ్వనంలోకి వచ్చినప్పుడు అల్లరి చిల్లరిగా జీవిస్తూ, పెద్దలను అపహాసిస్తూ, తన ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉండేదంట. తన చుట్టూ ఉన్న పండితులు వచ్చి, అమ్మా నువ్వు ఇలా జీవించడం తగదు, ఇలా ఉండడం నీకు తగదమ్మా, నువ్వు ఇలా ఉండకూడదు అని తనకు చెప్తే తను వినేది కాదంట. అలాంటప్పుడు ఒక రోజు తనను తన దేశం యొక్క నలుమూలల్లో తీసుకెళ్లి అక్కడున్న ప్రజలను చూపించి ఇంటికి తీసుకొచ్చి, అమ్మ ఇంక కొన్ని రోజులైతే నువ్వు సింహాసనాన్ని అధిష్ఠించబోతున్నావు, ఇంత వేల కొలది లక్షల మంది ప్రజలను నువ్వు పరిపాలించే నాయకురాలుగా మారబోతున్నావు, నువ్వు ఇలా అల్లరి చిల్లరిగా తిరగొద్దమ్మా అని చెప్పినప్పుడు తన హృదయము మార్పు చెంది ఇంగ్లాండ్ దేశాన్ని అద్భుతముగా పరిపాలించే ఒక గొప్ప రాణిగా ఆమె మారగలిగింది. ఆ రోజు తను తన మనసుని మార్చుకోవడం వల్లే ఇంత గొప్ప మార్పు సాధ్యమైంది. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఆ గొప్ప పరలోక రాజ్యాన్ని ఇంకా కొద్ది రోజుల్లో స్వతంత్రించుకునబోతున్నావు, ఆ రాజ్యంలో నువ్వు చేరబోతున్నావు. మరి నీ ప్రవర్తన ఎలా ఉంది? నువ్వు పరలోకానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తున్నావా? నీ మాటల్లో, నీ నడకల్లో, నీ యొక్క చూపుల్లో మార్పు వచ్చిందా? లేక ఇంకా లోకానుసారం ఇంకా ఇతరులను గేలి చేస్తూ హేళి చేస్తూ ప్రవర్తన పసిపిల్లల ప్రవర్తన వలె ఉందా? ఒక్కసారి ఆలోచించు. ప్రభువుకు తగినట్టుగా జీవించు. దేవుడు నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడతాడు. God bless you.